టైలరింగ్ చేసేవారు ఎందుకు కోటేశ్వర్లు అవ్వరు? చాలా బాగా కుట్టే వాళ్ళని నేను చూశాను, కానీ డబ్బు మాత్రం ఎప్పుడు చేతిలో ఉండదు. ఎందుకు? ఇదే ప్రశ్న మనలో చాలా మంది టైలర్స్ మనసులో ఉంటది కదా. మనకి టాలెంట్ ఉంది, హార్డ్ వర్క్ ఉంది, టైంకు విలువిస్తాం, అయినా మనం కోటేశ్వర్లం ఎందుకు? ఫస్ట్ ఫస్ట్గా ఒక టైలర్ మనసు కస్టమర్ సంతృప్తి మీద మాత్రమే ఉంటుంది. మనలో చాలా మంది టైలర్స్కి ఒకే టార్గెట్ ఉంటుంది, కస్టమర్ సంతృప్తిగా ఉండాలి, మనం కుట్టింది సరిగ్గా నచ్చాలి, తర్వాతే డబ్బు కోసం ఆలోచిస్తాం. అది తప్పు కాదు, కానీ మనం కేవలం కస్టమర్ సంతృప్తి మీద మాత్రమే దృష్టి పెట్టి బిజినెస్ సిస్టమ్ మీద దృష్టి పెట్టం. ఎంత కష్టపడి కుట్టినా సరైన రేటు వసూలు చేయలేకపోతే లాభం ఎక్కడుంటుంది? కస్టమర్కి తగ్గట్టుగా కుడతాం, కానీ మన కష్టానికి తగిన విలువ మాత్రం అడగలేం. టైలరింగ్ని చాలామంది కళగా చూస్తారు, బిజినెస్గా కాదు. కానీ నేటి రోజుల్లో కళ ప్లస్ బిజినెస్ మైండ్ సెట్ ఉంటేనే విజయం వరిస్తుంది. మనలో చాలామందికి నాకు కుట్టడం మాత్రమే తెలుసు అంటారు, కానీ డిజైన్ సెట్ చేయడం, ప్రైస్ ఫిక్స్ చేయడం, ఆన్లైన్ ప్రైజెస్ ఉంచడం, ఈ స్కిల్స్ కూడా నేర్చుకోవాలి.
టైలరింగ్ని బిజినెస్గా చూసేవారు ఏం చేస్తారో తెలుసా?
తమ పేరు మీద చిన్న బ్రాండ్లు పెట్టుకుంటారు. పేజీ, ఇన్స్టాగ్రామ్లో అకౌంట్లు, యూట్యూబ్ ఛానల్ పెడతారు. కస్టమర్స్ని బుకింగ్స్ ద్వారా నిర్వహిస్తారు. పాత కస్టమర్ని ఫాలో అప్ చేస్తారు. ఇలా సిస్టమ్ పెట్టుకుని ముందుకు వెళ్తారు.
మంచి ఆలోచనలు మనకు వస్తాయి,
కానీ మొదలెట్టే ధైర్యం ఉండదు. వీడియో పెడితే నచ్చుతుందా, బోటిక్ పెడితే కస్టమర్లు వస్తారా, ఇలాంటి భయాలే మన ఎదుగుదలను ఆపేస్తాయి.
అందుకే
భయానికి ముందే ప్రయత్నించండి. విఫలమైనా మీరు నేర్చుకుంటారు, విజయవంతమైతే మీరు ముందుంటారు.